ఆత్మలు పునర్జన్మలు, స్వర్గాలు నరకాలు, మాకొద్దు కులాలు మతాలు, విజ్ఞానం వర్ధిల్లాలి, అజ్ఞానం నశించాలి. మిత్రులారా, ఈరోజు మే ముప్పై రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు అన్నమయ్య రాయచోటి జిల్లాలోని మదనపల్లి డివిజన్ కేంద్రంలో మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఆధ్వర్యంలో స్టేట్ టీచర్స్ యూనియన్ కార్యాలయంలో ఇక్కడున్న ప్రజా సంఘాలు, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అనేక సంఘాలు ఆత్మహత్యల వల్ల, రోడ్డు ప్రమాదాల వల్ల వాళ్ళ వాళ్ళ సంఘాల్లో ముఖ్యమైన నాయకులు ప్రాణాలు కోల్పోయినట్టుగా ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు కూడా వీటిపై దృష్టి సాధించాలని, ప్రజలు ఏ కష్టాలు కన్నీళ్లు వచ్చినా మానసిక ధైర్యాన్ని కూడగట్టుకోవాలని, మనమందరం కూడా ఎవరిలోనైనా మానసిక లోటుపాటు కనిపిస్తూ ఉంటే వెంటనే వాళ్ళను చైతన్యపరిచి ఆ వాళ్ళను ఆ మానసిక బాధలో నుంచి బయట పడేయాలని, మనుషులు మనుషులు మానవ సంబంధాలను పెంచుకొని ఒత్తిడిని పోగొట్టుకోవాలని, ప్రతి ఒక్కరు చట్టాలను గౌరవిస్తూ, ట్రాఫిక్ రూల్స్ను గౌరవిస్తూ, హెల్మెట్ ధరిస్తూ, సీట్ బెల్ట్ ధరిస్తూ, తగిన వే వేగాన్ని నియంత్రణలో ఉంచుకొని ముందే ప్రయాణాలు ప్రారంభించి క్షేమంగా రోడ్డుపై నుంచి తమ ఇంటికి చేరాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే రోడ్డు ప్రమాదాల సందర్భంలో దగ్గరలో ఉన్న వ్యక్తులు మీరే డాక్టర్లుగా మారి ప్రాథమిక అవసరాలను తీర్చి వేగంగా వాళ్ళని ఆసుపత్రులకు చేర్చాలని, ఆ సందర్భంలోనే ప్రతి ఒక్కరు రక్తదానం చేసి ఇన్ టైంలో రక్తదానం చేయడం ద్వారా వాళ్ళ ప్రాణాలు కాపాడాలని, ఎవరైనా అనుకోకుండా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళ అవయవాల్ని దానం చేసి రోడ్డు ప్రమాదాల్లో అవయవాలు కోల్పోయిన వాళ్ళని కాపాడాలని, మనుషులుగా మనం తోటి మనుషులు బతకడానికి, తోటి మనుషుల్లో మానసిక ధైర్యాన్ని నింపడానికి మనందరం కృషి చేయాలని, ఆయా ప్రజా సంఘాలు కూడా సమిష్టిగా సమాజం అందరి ఎదుర్కొనే సమస్య మీద మాట్లాడాలని ఈ సందర్భంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి చక్కటి వెన్యూని మాకు ఇచ్చినటువంటి స్టేట్ టీచర్స్ యూనియన్కి, ఇక్కడి స్థానిక నాయకులకి, రాష్ట్ర అధ్యక్షులు పల్లం తాతయ్యకి, జిల్లా నాయకులకి కూడా వచ్చిన మా అన్నలకి, అక్కలకి, చెల్లెలకి మూఢనమ్మకాల నిర్మూలన తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా కాసేపట్లో నూతన జిల్లా కమిటీని కూడా వేసుకోబోతున్నాము. మరి నూతన జిల్లా కమిటీ ఆధ్వర్యంలో అందరూ సమిష్టిగా పనిచేయాలని, ఆయా ప్రజా సంఘాలకి తోడుగా మన సంఘం నిలబడాలని, వాళ్ళని కలుపుకుపోవాలని, ప్రతి సమాజంలోని సమస్య మీద మూఢనమ్మకాల నిర్మూలన సంఘం జిల్లా కమిటీ పనిచేయాలని, ఈ జిల్లాలో ఉన్న ముప్పై మండలాలు, అటు రాజంపేటలోని మండలాలు, రాయచోటిలోని మండలాలు, మదనపల్లిలోని మండలాలు, ముప్పై మండలాలలో మండల కమిటీలు వేయాలని, ఇంతకాలం పది ఇరవై మంది ఉన్నటువంటి సభ్యులు ఈరోజు ఒక అరవై మంది ఉండడం అభినందనీయం. ఇది ఆరు వందల మంది కావాలని, మూఢనమ్మకాలు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయి. ఈ పక్కనే ఇప్పుడు మనం సమావేశానికి కూతవేటు దూరంలోనే ఇద్దరు మనుషుల్ని చంపినటువంటి సంఘటన మదనపల్లి సంఘటన రాష్ట్రాన్ని, దేశాన్ని కుదిపివేసింది. మరి ఇక్కడ ఇంకా జంతు బలులు ఇవ్వడం జరుగుతుంది. నిన్నటికి నిన్న వందలాది పొట్టేళ్లని, వందలాది బర్రెగొడ్లని, ఇనుములని అంటే బర్రెలను కోసి చంపేశారు, దున్నపోతులను కోసి చంపేశారు. చైతన్యం వైపు వెళ్ళాలని దేశంలోనే పాల ఉత్పత్తిలో ఫస్ట్ ర్యాంకులో ఉన్నటువంటి ఈ మదనపల్లి, అరుదైన ఖనిజ సంపన్నతలకి నిలయమైన ఈ మదనపల్లి, జాతీయ గీతం అనేటువంటి జనగణమనని మొదటిసారి రూపం తీసుకున్నటువంటి స్వాతంత్ర పోరాటానికి హోమ్ రూల్ రూల్ ఉద్యమానికి బీజం వేసిన ఈ ప్రాంతంలో ఇంకా బీటీ కాలేజీలోనే చారిత్రక కాలేజీ, విజ్ఞానాన్ని పంచే కాలేజీ ఉన్న ఈ ప్రాంతంలో ఇంకా అజ్ఞానం ఉండడం చాలా బాధాకరం. అన్ని ప్రజా సంఘాలు, అన్ని మత సంఘాలు, హిందువులైనా క్రైస్తవులైనా ఇస్లాంను నమ్మేవారైనా మీ మీ మతాల్లో ఉన్న మూఢనమ్మకాలను వదిలిపెట్టాలని ఈ సందర్భంగా కోరుతూ, ప్రేమతో నన్ను ఆదరించి ఇక్కడికి ఆహ్వానించి వాళ్ళ వాళ్ళ అనుభవాల్ని పంచినటువంటి ప్రతి ఒక్కరికి మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టగానే నాతో ఇన్ని సంఘాలు కలిసి వస్తున్నందుకు కృతజ్ఞతలు. గతంలో నా మాటలతో బాధపడ్డ మదనపల్లి భక్తులకి నా క్షమాపణలు. ఆ సమయంలో నాకు అండగా నిలబడ్డ వాళ్ళందరికీ కృతజ్ఞతలు. ఇక మూదట ఎలాంటి లోటుపాట్లు లేకుండా, ఎవరి మనోభావాలు దెబ్బతీయకుండా ప్రజలందరికీ ఉపయోగపడే అనేక విషయాలపైన నాకున్న విషయ పరిజ్ఞానాన్ని అందిస్తూ, ఉపన్యాసకులని, ఉద్యమకారులని, నాయకులని గుర్తిస్తూ, తయారు చేస్తూ అన్ని ప్రజా సంఘాలకి అందుబాటులో ఉండి ఒక సోదరుడిగా, రిసోర్స్ పర్సన్గా ఉంటానని, మళ్ళీ మళ్ళీ మదనపల్లికి రావడానికి సిద్ధంగా ఉన్నానని ఆహ్వానించాలని మీ అందరినీ కోరుతూ జై ఇన్సాన్, జై భీమ్.
ఈ మదనపల్లికి విచ్చేసిన పెద్దలకి, చిన్నలకి అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడికి మేము వచ్చిన కారణం ఏంటంటే ఒక కమిటీని ఏర్పాటు చేసి కార్యాచరణ దిశగా మళ్ళీ మళ్ళీ మదనపల్లిలో మన సభ్యుల్ని మన సభ్యులు కార్యకర్తలు ఒక ఎజెండా వేసుకొని దాని ప్రకారం వెళ్తే ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యల మీద మనం ఎలా పనిచేయాలి అనే దానికి ఒక దారి ఏర్పడుతుంది. కనుక ఫస్ట్ బుద్ధుడు చెప్పిన విధంగా బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. అలా సంఘం ఏర్పడితేనే ఎవరైనా ఆ సంఘంలో చేరి సంఘ ప్రణాళిక ప్రకారము మనం ఏం చేయాలో మన కర్తవ్యాలు, హక్కులు, బాధ్యతలు రెండు ఉంటాయి అందరికీ. సో ముందు హక్కులను ఏర్పరచుకొని మన బాధ్యతలు ఏంటో తెలుసుకుంటే దాని ప్రకారం ఆ పని జరుగుతూ పోతూ ఉంటుంది. మనం చేయడం కాదు, మన వెనక వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. సో అలా మనం ఒక మార్గం ఏర్పరిచిన వాళ్ళుగా వాళ్ళకి ఆదర్శంగా నిలుస్తాం. కాబట్టి ఒక నిర్మాణం అనేది చాలా అవసరం. అందుకని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అనేది అందరికీ ఉపయోగపడే సంఘము. ఇది ఎవరిని కించపరిచేటట్టు కాకుండా ప్రజల్లోకి దూసుకు వెళ్తూ మీ మీ భక్తి, మీ మీ మనోభావాలు ఎవరిని మేము ఏమీ అనకుండా మా మీ భక్తి మీకు ఉంటుంది, కానీ మూఢనమ్మకం అనేది ఉండకుండా ప్రజల్లో చైతన్యం నింపండి అనేది మన పద్ధతి. సో ఆ ప్రకారం వెళ్తూ ఎవరిని దూషించకుండా మనం స్మూత్ గోయింగ్లో వెళ్తూ వాళ్ళల్లో అవేర్నెస్ తెస్తూ చైతన్యపరచాల్సిందిగా కోరుకుంటూ, మీరు పని చేయడం అంటే ఏమీ లేదు, మీ బాధ్యత తీసుకొని ఆ బాధ్యతగా ఒక ప సమస్య ఉన్నప్పుడు పరిష్కారం కోసం మనం పని చేయడమే. మనం అందరం వెళ్ళి రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేయవసరం లేదు, లేకపోతే ఎవరినో బాధ పెట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఒక సమస్య ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఒక మీటింగ్ పెట్టుకున్నప్పుడు మన బాధ్యతగా మన వంతుగా మనం ఏం చేస్తామనేదే దానికోసం ఈ నిర్మాణంలో భాగస్వాములు అవుతున్నాము. అంతే తప్పితే మీరు అధ్యక్షులైనా కార్యకర్తలైనా సభ్యులైనా కానీ మా చేసే వాళ్ళని చూస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మనమేం చేద్దాం, మనం వీలైన వరకు మన పని ఏంటో మనం చేసుకుంటూ పోతే చాలు. అంతేకాని మీరు ఏ సంఘాల్లో ఉన్నా మాకు సహాయకులుగా ఉంటే సరిపోతుంది. మీ సహక సహాయ సహకారాలు అందించాలని కోరుతూ ఇక్కడి వరకు వచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
దేవుడు దయ్యము. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. మహనీయుల ఆశయాలను, మహనీయుల ఆశయాలను అంబేద్కర్ సంఘం.
నిర్మూలించాలి మూఢ నమ్మకాలను, నిర్మూలించాలి మూఢ నమ్మకాలను, నిర్మూలించాలి మూఢ నమ్మకాలను.
అరికడదాం రోడ్డు ప్రమాదాలని, అరికడదాం రోడ్డు ప్రమాదాలని, అరికడదాం ఆత్మహత్యలని, అరికడదాం ఆత్మహత్యలని, నివారిద్దాం రోడ్డు ప్రమాదాలను, ఆత్మహత్యలను. వర్ధిల్లాలి ప్రజా సంక్షేమం, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత. జై భీమ్, జై హింద్.